హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మీకు చూపించబోయే రెసిపీ క్యాప్సికమ్ అండ్ ఆలు curry అండి. ఈ curry అయితే రైస్ కాంబినేషన్లోనే కాకుండా రోటీ చపాతీలో కూడా చాలా బాగుంటుందండి. అంతేకాకుండా మనం నాన్ వెజ్ తినకూడదు అనుకున్నప్పుడు పులావ్లు అవి చేసుకుంటే పులావ్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుందండి curry. మీరు ఎప్పుడైనా వెజ్ బిర్యానీ చేసుకున్నప్పుడు దానికి కాంబినేషన్గా ఈ కర్రీని అయితే ప్రిపేర్ చేసుకోండి, రుచి అయితే చాలా బాగుంటుంది. క్యాప్సికమ్ కర్రీని ఇలా బంగాళదుంప కాంబినేషనే కాకుండా ములక్కాడ, వంకాయ, శనగలు ఇలా చాలా రకాల కాంబినేషన్లు అయితే చేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ curry తయారీ విధానాన్ని అయితే చూసేద్దామండి. ముందుగా మసాలా కోసం పొయ్యి మీద ఒక బాండీ పెట్టుకుని అందులో 2 టేబుల్ స్పూన్స్ నువ్వులు వేసుకుని, ఆ తర్వాత 2 టేబుల్ స్పూన్స్ పల్లీలు, 1 టేబుల్ స్పూన్స్ ధనియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ గసగసాలు, 4 లవంగాలు, చిన్న దాల్చిన చెక్క, ఎండు కొబ్బరి ముక్క. ఈ మసాలా దినుసులన్నింటినీ కూడా బాండీలో వేసిన తర్వాత అప్పుడు గ్యాస్ వెలిగించి సన్నని మంటపై దోరగా వేయించుకోండి మసాలా దినుసులన్నిటినీ. మరీ ఎక్కువ కలర్ రావాల్సిన అవసరం లేదండి, కొద్దిగా కలర్ మారి కొంచెం స్మెల్ మంచిగా వస్తుంది, అరోమా అనేది, అప్పటి వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇలా వేయించిన దినుసులన్నింటినీ కూడా వేరొక ప్లేట్లో తీసి పెట్టుకుని అదే బాండీలో సరిపడా ఆయిల్ వేసుకుని బంగాళదుంపలను ఇలా సమానంగా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న బంగాళదుంపలను కాగుతున్న ఆయిల్లో వేసి వేయించుకోవాలి. ఆయిల్లో వేసే ముందు చిటికెడు పసుపు వేసి వెంటనే వేసేసుకోండి. ఇలా పసుపు మాడకుండా వెంటనే వేసి వేయించుకోవడం వల్ల మీరు వేయించే కూరగాయలు ఏమైనా సరే ఒకదానికొకటి అంటుకోకుండా అడుగు పట్టకుండా బాగా వేగుతాయండి. పసుపు వేసి ఎక్కువసేపు ఉంచకుండా వెంటనే వేసుకోవాలండి, లేకపోతే పసుపు మాడిపోయి కూర కలర్ కూడా మారిపోతుంది. ఇలా బాగా మంచి కలర్ వచ్చి వేయించుకున్న తర్వాత ఈ ముక్కల్ని వేరే ప్లేట్లో తీసేసుకోవాలి. బంగాళదుంప ముక్కల్ని ఇలా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేయించుకోండి. ఇప్పుడు అదే ఆయిల్లో కొద్దిగా కరివేపాకు వేసి అందులోనే ఒక 5-6 పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసుకుని వేసుకోండి. అవి కొంచెం వేగిన తర్వాత ఉల్లిపాయలను సన్నగా కట్ చేసుకోండి, మరీ చిన్నగా కట్ చేసుకోండి. కట్ చేసుకుని ఉల్లిపాయల ముక్కలు వేయించుకోవాలి. ఇలా సన్నగా కట్ చేసిన ఆనియన్స్ మనం యూజ్ చేస్తే మనకు ఏ కూర అయితే చేసుకుంటామో ఆ కూర గ్రేవీ గ్రేవీగా వస్తుందండి. మీరు ఇలా సన్నగా కట్ చేసుకోలేకపోతే ఉల్లిపాయలని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని అవి మిక్సీ జార్లో వేసి ఒక సెకండ్ పాటు గ్రైండ్ చేయండి. అలా గ్రైండ్ చేసి తీసుకున్నా కానీ ఉల్లిపాయ ఇలా సన్నగా కట్ చేసినట్టే ఉంటుంది. ఈ ఉల్లిపాయ ముక్కల్ని బాగా వేయించడం కోసం దీనికి కూరకు సరిపడా సాల్ట్ అయితే ఇప్పుడే వేసేసుకుని మూత పెట్టి మగ్గనిచ్చుకోవాలండి ఉల్లిపాయ ముక్కలను. ఉల్లిపాయ బాగా ఎర్రగా అయ్యేంత వరకు కూడా బాగా వేయించుకోండి. మూత పెట్టి వేయించుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ బాగా వేయించుకోండి. ఉల్లిపాయ ముక్కలు మంచి కలర్లో ఇప్పుడైతే బాగా వేగే కదండి. ఇలా బాగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఒక నిమిషం పాటు బాగా వేయించుకోవాలి.
ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసుకున్న ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న 2 టమాటాలను వేసుకోండి. టమాటా ముక్కలు బాగా మెత్తగా అయ్యేంత వరకు మరొక నిమిషం పాటు బాగా వేయించుకోండి. ఒకవేళ మీకు కూర బాగా పల్చని గ్రేవీలా కావాలనుకుంటే ఉల్లిపాయని టమాటాని కూడా పేస్ట్ చేసి వేసుకోండి, గ్రేవీ అయితే బాగుంటుంది. ఇప్పుడైతే నాకు రైస్ కాంబినేషన్ కాబట్టి ఇలా సరిపోతుంది. అదే చపాతీ పుల్కా వీటిలోకి తీసుకుంటే మనకి పల్చని గ్రేవీ అయితే బాగుంటుంది కదండి. ఇలా టమాటాలు కూడా బాగా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు క్యాప్సికమ్ ముక్కలను అయితే వేసుకోవాలి. క్యాప్సికమ్ ముక్కల్ని ఇలా మీడియం సైజులో కట్ చేసుకుని, మరీ పెద్దగా కాకుండా మరీ చిన్నగా కాకుండా మీడియం సైజులో కట్ చేసుకుని వేసుకోండి. క్యాప్సికమ్ కూడా వేసుకున్న తర్వాత క్యాప్సికమ్ ముక్కలు కూడా కొంచెం మగ్గేంత వరకు ఒక 5 మినిట్స్ పాటు బాగా వేయించుకోండి. ఏ కూరగాయలైనా సరే ఏ కూర అయినా సరే ఆయిల్లో కొంచెం బాగా మగ్గితే టేస్ట్ బాగుంటుంది కదండి. ఇలా బాగా వేయించిన తర్వాత ముందుగా వేయించి పెట్టుకున్న బంగాళదుంప ముక్కలను, ముందుగా వేయించి మసాలా దినుసులు ఉన్నాయి కదండి, అవి గ్రైండ్ చేసుకుని ఆ మసాలా ముద్దను కూడా వేసుకోవాలి. ఇక్కడ నేను మసాలా అనేది 2 టేబుల్ స్పూన్సే వేసుకున్నానండి. మీకు కావాలంటే మొత్తం వేసుకోవచ్చు. మీరు గ్రేవీ పలుచగా చేసుకోవాలనుకుంటే మొత్తం మసాలాన్ని అయితే వేసుకుని ఇలా గ్రేవీకి సరిపడా వాటర్ని అయితే వేసుకుని బాగా దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించుకోండి. ఆల్రెడీ అన్నీ ఆయిల్లోనే మగ్గిపోయాయి కాబట్టి వాటర్ ఎక్కువ అవసరం ఉండదండి, ఎక్కువ ఉడికించవలసిన అవసరం ఉండదు. గ్రేవీ కొంచెం దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇలా మూత పెట్టి దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించుకోండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి, లేకపోతే మసాలా ముద్ద వేసాం కదండి, మసాలా ముద్ద వల్ల అడుగు పట్టేస్తుంది. అంతేనండి, బంగాళదుంప క్యాప్సికమ్ కాంబినేషన్లో curry అయితే సిద్ధమైపోయింది. ఇప్పుడు వేరే బౌల్లో వేసుకుని ఇలా సర్వ్ చేసేసుకోవడమే. చపాతీ, పుల్కా, బిర్యానీ ఇలా రైస్ కాంబినేషన్లో అయినా ఏ కాంబినేషన్లో అయినా కానీ curry అయితే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. నా ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరిందో తప్పకుండా కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. See you next video. Bye bye.